రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. కేరళ జానపద కథలు పరయపెట్టు పెంతురుక్కులం. ఇందులో అకావూర్ చేతన్ కథ చెప్పుకుందాం. ఈ అకావూర్ చేతన్ అనే అతను కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్న మెలాథోల్ అగ్నిహోత్రి, నరనాథ బ్రాంతన్ ఇటువంటి వారికి ఏమీ తీసిపోని వ్యక్తి. పరయపెట్టు పెంతురుక్కులం అంటే పరయ స్త్రీకి నుండి జన్మించిన పిల్లలు అని అర్థం అనమాట, వాళ్ళ వంశము అని అర్థం. అకావూర్ చేతన్ అంటే అకావూర్ అనే ఊరికి చెందిన చేతన్ అని అర్థం. అకావూర్ అనే ఒక ఊరు ఉంది కేరళలో, ఆ ఊరికి చెందిన చేతన్. ఈ అకావూర్ చేతను చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులైన వరరుచి, పంచమి ఇతన్ని ఎక్కడ పుట్టారో అక్కడ వదిలేసినప్పుడు ఇతన్ని ఒక రైతు దంపతులు తెచ్చుకుని పెంచుకుంటారనమాట. వాళ్ళ ఇంట్లో ఇతను పెరుగుతాడు. ఈ అకావూర్ చేతను కేరళ, ముఖ్యంగా ఎర్నాకుళానికి దగ్గరలో ఉన్న ఒక ఊర్లో ఒక వృద్ధ నంబూద్రి ఉండేవాడు. అంటే నంబూద్రి బ్రాహ్మిన్స్ అన్నమాట. ఆ వృద్ధ నంబూద్రి పేరు అచ్చన్ నంబూద్రి. ఈ అచ్చన్ నంబూద్రి ఇంట్లో పనిచేస్తూ ఉంటాడు. పనిచేస్తున్న వీళ్ళిద్దరికీ స్నేహభావంతో ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. అంతేకాకుండా ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా అభిమానం, ప్రేమ, గౌరవం అన్నీ ఉన్నాయి. ఒకసారి అచ్చన్ నంబూద్రి కాశీయాత్రకి బయలుదేరతాడు. ఎందుకు బయలుదేరతాడంటే కాశీలో ఉన్న గంగలో మునిగితే తన పాపాలన్నీ ప్రక్షాళనం అయిపోతాయి అంచేత కాశీకి వెళ్ళి గంగా స్నానం చేసి రావటానికి అతను సంకల్పించుకుంటాడు. మనం జీవితంలో ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. అట్లాగా ఈ అచ్చన్ నంబూద్రి కూడా ఒక పాపం చేశాడు. ఏంటంటే తన కూతురు వయసు ఉన్న ఒక స్త్రీతో సంబంధం పెట్టుకుంటాడు. అది తప్పు కదా సమాజంలో. అది ఈ అకావూరు చేతనికి తెలుసు. అంచేత అకావూరు చేతను కాశీ వెళ్తున్నాడు కదా, ఏం చేస్తాడో చూద్దామని చెప్పేసి అనుకుంటాడు. ఈ అచ్చన్ నంబూద్రి కాశీ వెళ్తూ వెళ్తూ తనకి తోడుగా ఉండటం కోసం ఈ అకావూరు చేతను కూడా వెంట తీసుకెళ్తాడు. అయితే అకావూరు చేతను ఏం చేస్తాడంటే తను కాశీకి వెళ్ళేటప్పుడు తనతో పాటు ఒక చేదు ఆనపకాయని కూడా తనతో పాటు మోసుకెళ్తాడు. మోసుకు వెళ్ళి ఇతను తన యజమాని అయిన అచ్చన్ నంబూద్రి ఎక్కడెక్కడ పుణ్య స్నానాలు చేస్తాడో ఆ పుణ్యస్నానం చేసిన కాడ ఇతను కూడా యజమానితో పాటు స్నానం చేసి తను వెంట తీసుకెళ్ళిన ఆనపకాయని కూడా ఆ పుణ్య స్నాన ఘట్టాల్లో స్నానం చేయించుతాడు.
కాశీయాత్రని ముగించుకుని వాళ్ళు మళ్ళా కేరళకి వాళ్ళ ఊరికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఈ అకావుర్ చేతను ఆ కాశీకి తీసుకెళ్ళిన సొరకాయని తీసుకొచ్చి నంబూద్రి భార్యకి ఇస్తాడు. దీన్ని ఇవాళ వంటలోకి కూర చేసి అయ్యగారికి వడ్డించండి అని చెప్తాడు. చెప్తే ఆవిడ కొంచెం అమాయకత్వంగా ఉండే అంతర్జనం అంచేత ఆవిడ ఏం చేస్తుందంటే దాన్ని కూర వండేసి భోజనం పెట్టినప్పుడు భర్తకు వడ్డిస్తుంది. వడ్డించినప్పుడు అతనికి ఆ కూర కలుపుకునే ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే చేదుగా అనిపిస్తుంది. ఏంటి ఇంత చేదు కూర వండావు అని చెప్పేసి భార్యను అడుగుతాడు అచ్చెన్న నంబూద్రి. నాకేం తెలుసు, ఈ ఆనపకాయి మన చేతను తీసుకొచ్చి ఇచ్చాడు, దాన్ని కూర వండాను, చెప్పాడు కూర వండి అయ్యగారికి పెట్టండి అని, అంచేత నేను కూర వండేశాను, ఆ కూర మరి చేదుగా ఉంటుందని నాకు తెలియదు అంటాడు. అయితే ఆయన పిలువని అచ్చెన్న నంబూద్రి ఆయన పిలిపిస్తాడు. ఎవరిని? అకావూరు చేతన్ని. ఏంటి చేతను, నువ్వు ఆనపకాయ ఇచ్చి కూర వండమన్నావంట, ఆ కూర చాలా చేదుగా ఉంది, అసలు ఏం జరిగింది, ఏంటి విశేషం అంటాడు. అంటే అది చేదు ఆనపకాయ అని నాకు తెలుసండి, అందుకే నేను అమ్మగారికి ఇచ్చి కూర వండమన్నాను. ఎందుకంటే మీరు ఎన్ని స్నాన ఘట్టాల్లో పుణ్యక్షేత్రాల్లో స్నానం చేశారో అన్ని క్షేత్రాల్లో దానిలో చేదు పోతుందేమో అని నేను గంగా నదిలో కూడా ఆ ఆనపకాయని ముంచి తీసుకొచ్చాను, కానీ దాని చేదు పోలేదని అర్థమైంది అని చెప్పేసి అంటాడు. అచ్చెన్న నంబూద్రి చాలా తెలియగలవాడు, అంచేత అతనికి అర్థమవుతుంది అకావూరు చాలా వ్యంగ్యంగా చెప్పాడు. అయితే నేను కాశీకి వెళ్ళాను, కాశీలో గంగా స్నానం చేశాను, నా పాపాలన్నీ పోలేదు, అంటే ప్రక్షాళన కాలేదు, దీనికి ఏంటి మార్గం అని చెప్పేసి అనిపిస్తుంది అతనికి. వెంటనే అకావూరు చేతన్ని అడుగుతాడు, ఎరా ఏం చెయ్యాలి అని చెప్పేసి. మీరు మీ కూతురు వయసు ఉన్న ఒక స్త్రీతో సంబంధం పెట్టుకున్నారు, మరి అటువంటి పాపం ఎలా పోద్ది అంటాడు. మరి ఏం చేయమంటావు, దీనికి ప్రాయశ్చిత్తం ఏంటి అని అడుగుతాడు. ప్రాయశ్చిత్తం ఏమీ లేదు, ఏ స్త్రీతో అయితే మీకన్నా చిన్నపిల్ల, ఆ పిల్లతో మీరు సంబంధం పెట్టుకున్నారో అటువంటి స్త్రీమూర్తిని, అంటే ఆ అమ్మాయి విగ్రహం ఎలా ఉంటుందో ఆ రకంగా ఒక లోహపు విగ్రహాన్ని తయారు చేయించి దాన్ని ఎర్రగా కాల్చి దాన్ని మీరు కౌగిలించుకోవాలి, కౌగిలించుకుంటే మీ పాపం పోద్ది అంటాడు. అకావూరు చేతన్ చెప్పిన దానికి సరే నా పాపాన్ని నేను పోగొట్టుకుంటాను ఏమైనా సరే అని చెప్పేసి అచ్చెన్న నంబూద్రి ఏం చేస్తాడంటే ఒక లోహపు విగ్రహాన్ని తయారు చేయిస్తాడు. చేయించి ఊరందరికీ కూడా తెలియజేస్తాడు, ఫలానా రోజున ఫలానా సమయానికి ఫలానా ప్రాంతంలో నేను ఈ విగ్రహాన్ని కౌగిలించుకోబోతున్నాను, నేను చేసిన తప్పులు పరిహారం కోసం అని చెప్పేసి చెప్తాడు.
చెప్తే అది ఆ నోట ఆ నోట ఆ నోట ఊరంతా పాకిపోతుంది. చెప్పిన సమయానికి ఆ విగ్రహం తయారు చేయించి దాన్ని ఎర్రగా కాల్చి దాన్ని కౌగిలించుకుంటాకి ఏర్పాట్లు అచ్చెన్ నంబూద్రి చేయించుతాడు. ఊరంతా కూడా ఆ రోజు ఆ సమయానికి అక్కడ గుమ్ము కొడతారు, అసలు ఏం జరుగుతుందో చూద్దాము అని చెప్పేసి. చెప్తే ఆ విగ్రహాన్ని ఎర్రగా కాల్పించి దాన్ని కౌగిలించుకుంటాకి ముందుకి వెళ్తాడు అచ్చెన్ నంబూద్రి. వెంటనే దగ్గరలోకి వెళ్ళి కౌగిలించుకోపోతూ ఉండగా ఇతను ఏమంటాడంటే అకావూరు చేతను ఇంకా చాలు ఆగిపో అని చెప్పేసి చేయి పుచ్చుకుని అతన్ని పక్కకు లాగేస్తాడు. ఇదేంటి ఇట్లా లాగేసావు అని చెప్పేసి అచ్చెన్ నంబూద్రి చేతన్ని అడుగుతాడు. ఏమీ లేదు, నీవు నీ తప్పును తెలుసుకున్నావు, పశ్చాత్తాపాన్ని పొందావు, పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం ఏమీ లేదు, నీకు ప్రాయశ్చిత్తం జరిగిపోయింది, ఇంతమంది సమక్షంలో నువ్వు చేసిన తప్పుని ఒప్పుకుని ఈ రకంగా చేసావు కాబట్టి నీ పాపం తొలగిపోయినట్లే అని చెప్పేసి అచ్చెన్ నంబూద్రికి అకావూరు చేతన్ చెప్తాడు. అకావూరు చేతను రైతు కుటుంబంలో పుట్టినప్పటికీ అతను పుట్టుక దైవాంశ సంభూతమైన పుట్టుక పుట్టాడు కాబట్టి, ఇది పరయపెట్టు పెంతురు కులంలో పుట్టాడు కాబట్టి అతనికి విశేషమైన జ్ఞానం ఉంది. ఆ జ్ఞాన సంపద అతని సొంతం. అతనికే కాదు, అతనితో పుట్టిన వాళ్ళందరికీ కూడా అద్భుతమైన జ్ఞాన సంపద ఉంది. ఈ అకావూరు చేతనికి అచ్చెన్ నంబూద్రికి సంబంధించిన ఇంకో కథ కూడా చాలా ప్రాచుర్యంలో ఉంది. అది కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. అదేంటంటే, అచ్చెన్ నంబూద్రి ఎర్నాకుళం రాజులకి సలహాదారుడిగా ఉండేవాడు. అతను సొంత ఊరు అకావూరు అనే ఊరు. అంచేత అతన్ని అకావూరు నంబూద్రి అని కూడా అనేవారు. ఒక పెద్ద ప్రముఖమైన వ్యక్తి ఒక గ్రామంలో ఉంటే పలానా ఊరు పంతులు గారు, పలానా ఊరు శాస్త్రులు గారు, లేకపోతే పలానా ఊరు పండితుడు, పలానా ఊరు వ్యక్తి అని చెప్పేసి ఈనాటికి కూడా మనలో చెప్పుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఇతన్ని అకావూరు నంబూద్రి అని కూడా అనేవారు. అట్లాగే ఆ చేతను కూడా అకావూరు చేతను, వీళ్ళిద్దరూ ఒకే గ్రామస్తులు కాబట్టి అకావూరు చేతన్ అంటారు. వీళ్ళుండే గ్రామం ఇప్పుడు తిరుసూర్ అనే పట్టణం ఉంది. ఆ పట్టణానికి దగ్గరలో ఉన్న గ్రామం. ఈ అకావూరు నంబూద్రి తనకి తిరుసూరులో ఉండే మహాదేవుడు అంటే చాలా గొప్ప భక్తి. అంచేత తాను ప్రతిరోజు ఉదయం తిరుసూరు వెళ్ళి తిరుసూరులో ఉన్న మహాదేవుని గుడిలో తెవరం అనే పూజ చేసేవాడు. చాలా నిష్ఠతో చేసేవాడు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పూజ చేసిన తర్వాత వీళ్ళిద్దరూ మళ్ళా తన గ్రామానికి వెళ్ళేవారు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. తర్వాత ఈ అకావూరుని వదిలేసి అకావూరు నంబూద్రి పెరియార్ నదికి దగ్గరలో ఉన్న కాలడీకి వెళ్ళిపోతాడు. ఆ కాలడి అనే ఊరు, కాలడి ఎవరంటే ఆది శంకరాచార్యులు పుట్టిన ఊరు అనమాట. ఆ కాలడీకి వెళ్ళిపోతాడు. వెళ్ళి అక్కడే నివసిస్తూ ఉంటాడు. అతనితో పాటు చేతను కూడా వెళ్ళిపోతాడు. నంబూద్రి చాలా బాధపడుతూ ఉంటాడు. దేనికంటే ప్రతిరోజు తిరుసూరు వెళ్ళి అక్కడ ఉన్న మహాదేవునికి ఈ తెవరం అనే పూజని చేయలేకపోతున్నాను అని చెప్పి బెంగపెట్టుకుంటాడు. అదే మాట చాలాసార్లు అకావూరు చేతంతో కూడా అంటాడు. అప్పుడు అకావూరు చేతను ఒక ఉపాయాన్ని చెప్తాడు. చెప్పి ఒక రాతి పడవను తయారు చేస్తాడు. చేసి ప్రతిరోజు ఎర్నాకుళం మహాదేవుడి గుడిలో దింపి అక్కడ చర్మం పూజ చేసుకున్న తర్వాత మళ్ళా కాలడీకి తీసుకొచ్చేవాడు పడవలో. అంటే పడవలో తీసుకెళ్ళి తీసుకొచ్చేవాడు. ఎవరిని? ఈ అచ్చన్ నంబూద్రిని. అట్లాగ ప్రతిరోజు ఉదయం ఆ రాతి పడవలో ఈ అచ్చన్ నంబూద్రిని ఎక్కించుకుని అకావూరు చేతను తీసుకెళ్తూ ఉండేవాడు. ప్రతిరోజు వెళ్ళి ఆ మహాదేవుని గుళ్ళో ఈ తెరవం పూజ చేసుకుని మళ్ళా తిరిగి ఇంటికి వచ్చేవాడు. అలా కాల ప్రవాహంలో చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. గడిచిపోతే నంబూద్రికి వార్ధక్యం వచ్చి ముసలివాడైపోతాడు. రోజు రోజుకి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. ఇంకా ప్రతిరోజు నేను మహాదేవుని దర్శించుకుంటానికి రాలేనని ఆఖరిసారిగా ఆ తెవరం పూజ చేసి బయలుదేరి వస్తూ ఉంటాడు. అలా వస్తున్నప్పుడు ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. అలా చెప్పుకునేటప్పుడు మనం కేరళ వాళ్ళు అంటే మలయాళీలు వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఒక గొడుగుని వెంట తీసుకుని వస్తూ ఉంటారు. ఎందుకంటే మలయాళ దేశంలో వర్షాలు ఎక్కువ, అలాగే ఆ గొడుగు ఉంటే ఎండ నుంచి వాన నుంచి రెండింటి నుంచి కూడా కాపాడుకోవచ్చని ఈ రోజు కూడా స్త్రీలు చాలామంది గొడుగుని వెంట తీసుకుని వెళ్తూ ఉంటారు. పూర్వకాలంలో అయితే తాటాకు గొడుగులు ఉండేవి. ఆ గొడుగుని తీసుకుని వెళ్ళేవారు. ఈ అచ్చన్ నంబూద్రి అట్లాంటి గొడుగుని తీసుకుని వచ్చి పడవ ఎక్కుతాడు. పడవ ఎక్కేటప్పటికి ఆ గొడుగు ఎందుకో చాలా బరువుగా ఉంటుంది ఆ రోజు. ఎందుకు బరువుగా ఉందో అతనికి అర్థం కాదు. ఆ గొడుగుని అలాగే మోసుకుని కాలడి వచ్చేస్తారు. కాలడీలో ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఆ గొడుగు, ఆయన పట్టుకున్న గొడుగు చాలా తేలిగ్గా అయిపోద్ది. అప్పుడు ఆ అకావూరి చేతను అడుగుతాడు, ఒరేయ్ చేతను, ఇప్పుడు గొడుగు ఒకసారి తేలికైపోయింది. మన ఇంటికి వచ్చేదాకా గొడుగు చాలా బరువుగా ఉంది. ఆ దేవాలయంలో బయలుదేరిన కాడి నుంచి మన ఊరు మన ఇంటికి వచ్చేదాకా గొడుగు చాలా బరువు అనిపించింది. ఇప్పుడు చూస్తే ఒక్కసారి తేలికైపోయింది, ఏంటంటావు అని అడుగుతాడు. ఏమీ లేదు, మీరింకా వృద్ధుడైపోవటం వల్ల రేపటి నుంచి రాలేను గుడికి అని మహాదేవుడిని వేడుకున్నారు కాబట్టి తిరుసూరు మహాదేవుడు కూడా మీ ఎంట వచ్చాడు, ఆయన గొడుగు మీద కూర్చున్నాడు, అంచేత ఆ బరువు మీకు ఎక్కువ అనిపించింది. ఇక్కడ ఇంటికి వచ్చేటప్పటికి ఆయన ఇక్కడ దిగిపోయాడు, అంచేత గొడుగు తేలిక అనిపించింది. అంచేత మీతో పాటు శివుడు ఉన్నాడు. శివుడు మిమ్మల్ని ఇబ్బంది పెడతాం ఇష్టం లేక మీరు రాలేకపోతున్నారు కాబట్టి మిమ్మల్ని అనుగ్రహించడానికి ఇక్కడికి వచ్చేసాడు. ఇక్కడి నుంచి మీరు చేసుకోగలిగినంత పూజ మీ ఇంట్లోనే చేసుకోండి అని చెప్పేసి చెప్తాడనమాట. చివరిసారిగా వీళ్ళు ఆ మహాదేవుని దర్శించుకుని తిరిగి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇతను తయారు చేసిన రాతి పడవ ఏదైతే ఉందో, ఎవరు అకావూరు చేతను తయారు చేసిన రాతి పడవ ఏదైతే ఉందో, ఇక రేపు నుంచి ప్రయాణం లేదు అని చెప్పేసి ఈ చేతను ఆ పడవను ఒడ్డుకు లాగి దాన్ని బోర్లా వేసేస్తాడు. అదే సమయంలో అక్కడ ఒక స్త్రీ పచ్చగడ్డిని కోస్తూ ఉంటుంది కొడవలతో. ఏంటి పడవని ఇలా బోర్లా వేసేసాడు పైకి లాగి అని చెప్పేసి ఆ స్త్రీ గమనిస్తుంది. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి అక్కడికి వచ్చి ఆ కొడవలతో దాన్ని తాకుతుంది. దేన్ని? ఆ పడవని. పడవని తాకినమ్మటే దాని నుంచి రక్తం వస్తుంది. ఒకసారి ఆశ్చర్యపోతుంది. వచ్చి గ్రామస్తులందరికీ చెప్తుంది ఎట్లా జరిగింది అని చెప్పేసి. అప్పుడు అందరూ వస్తే వాళ్ళంతా చూసి ఆశ్చర్యపోతారు. అంటే శివుడు ఆ రాతి పడవలో ఉండిపోయాడు, ఈ అమ్మాయి ఆ కొడవలతో ఇలా కొట్టింది కాబట్టి దాని నుంచి రక్తం వచ్చింది అని భావించి వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ఈ సంఘటన జరిగిందో ఆ సంఘటన జరిగిన ప్రదేశంలో ఒక మహాదేవుని గుడిని నిర్మిస్తారు. మహాదేవుని గుడి అంటే శివాలయం అన్నమాట. అక్కడ తిరువరైన కులం మహాదేవుడు అంటే ఆ గుడిలో ఉండే దేవుడు. ఇవాళ కూడా ఆ గుడి కేరళలో ఉన్నది. ఈ అకావూర్ చేతన్కి ఈ అచ్చన్ నంబూదిరికి సంబంధించిన ఇంకో అద్భుతమైన కథ కూడా ప్రచారంలో ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు చెప్పుకుందాం. ఈ అచ్చన్ నంబూదిరి బ్రాహ్మణులు అవటం వల్ల ప్రతిరోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లెగిసి నాలుగో జాములో స్నానం అవన్నీ ముగించుకుని తన తెవరప్పురాలో, తెవరప్పుర అంటే మలయాళ భాషలో దేవుడి గది అనమాట, తన ఇంట్లో ఉన్న దేవుడి గదిలోకి వెళ్ళి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మంత్రాలు తంత్రాలు ఇవన్నీ చదువుకుంటూ పూజ చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఈ అకావూరు చేతను అడుగుతాడు అతన్ని, నేను ప్రతిరోజు గమనిస్తున్నాను, మీరు ప్రతిరోజు తెల్లవారుజామున లేవటం, స్నానం చేయటం, మీ తెవరపురాలోకి అంటే మీ దేవుని గదిలోకి వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు గంటలు గంటలు, అసలు ఏం చేస్తారు మీరు అని చెప్పేసి అచ్చన్ నంబూద్రిని అడుగుతాడు మన అకావూరి చేతను. అచ్చన్ నంబూద్రి చెప్తాడు, నేను రోజు పరబ్రహ్మాన్ని ధ్యానిస్తూ ఉంటాను, అతనికి పూజలు చేస్తూ ఉంటాను అంటాడు. అయితే పరబ్రహ్మం కనిపించాడా అంటాడు. ఇతనికి వ్యంగ్యంగా సమాధానం చెప్తాడు అచ్చన్ నంబూద్రి. ఏంటంటే ఆ పరబ్రహ్మం కనిపించాడు అంటాడు. ఎలాగుంటాడని అంటాడు. ఇతనికి ఆట పట్టిస్తాకి వ్యంగ్యంగా అతను ఏమంటాడంటే, మన మదన్ పోతు రూపంలో ఉంటాడు. మదన్ పోతు అంటే మలయాళ భాషలో దున్నపోతు, మన దున్నపోతు రూపంలో ఉన్నాడు అని చెప్తాడు. ఓహో అలాగా అంటాడు ఆ కావూరి చేతను. సరే, తను కూడా ఆ రకంగా పరబ్రహ్మాన్ని ప్రార్థిద్దామని నిర్ణయించుకుంటాడు. మర్నాటి ఉదయం నుంచి తన యజమాని అయిన అచ్చన్ నంబూద్రికి ఏమీ చెప్పకుండానే తను కూడా ఉదయం పూట స్నానం చేసి అచ్చన్ నంబూద్రి ఇంట్లోనే ఉంటూ ఉంటాడు కాబట్టి ఇతను కూడా ఆ ఇంట్లో ఒక మూల కూర్చుని తడి బట్టలతో రోజు ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఎవరి గురించి? పరబ్రహ్మం. పరబ్రహ్మం ఏ రూపంలో ఉన్నాడని చెప్పాడు నంబూద్రి? మదన్ పోతు రూపంలో ఉన్నాడు. మదన్ పోతు అంటే ఏంటి? దున్నపోతు. ఆ దున్నపోతు రూపంలో ఉన్న పరబ్రహ్మాన్ని లక్ష్యంగా చేసుకుని రోజు ధ్యానం చేస్తూ కూర్చుని ఉంటాడు. కొన్నాళ్ళకి అతనికి ఆ పరబ్రహ్మం దున్నపోతు రూపంలో ప్రత్యక్షమయ్యి కనపడుతూ ఉంటాడు. అది అకావూరు చేతనికి తప్ప ఇంకెవ్వరికీ కనపడ్డు. ఆయన ఒక నీడ రూపంలో, ఒక దున్నపోతు రూపంలో అతను కనపడు. ఈ విషయం నంబూద్రికి తెలియదు, అతను చెప్పడు కూడా. ఇలాగా కాలం కొన్నాళ్ళు గడిచిపోతుంది. గడిచిపోయిన తర్వాత ఈ నంబూద్రి ఏం చేస్తాడంటే, ఒకరోజు ఆ దగ్గరలో ఉన్న ఒక ప్రాంతానికి యాత్రకి వెళ్తాడు. వెళ్తా వెళ్తా వెంట ఈ చేతన్ని తీసుకెళ్తాడు. చేతన్ని తీసుకెళ్తూ కొన్ని సామాన్లు అతనికి ఇచ్చి వెనకాల దాటిని మోసుకురమ్మని చెప్తాడు. ఎందుకంటే చేతను అతని దగ్గర పనోడి కింద ఉంటాడు కాబట్టి. చేతను ఏం చేస్తాడంటే తన వెంట ఆ మదన్ పోతు కూడా వస్తూ ఉంటుంది. పరబ్రహ్మం మదన్ పోతు రూపంలో వస్తూ ఉంటుంది. వస్తూ ఉంటే అతను మదన్ పోతే కాబట్టి ఆ చేతను తనకిచ్చిన సామాన్లని ఆ దున్నపోతు మీద పెట్టి మోసుకురమ్మంటాడు. ఆ దున్నపోతు మోసుకొస్తూ ఉంటుంది. ముందేమో అచ్చన్ నంబూద్రి వెళ్తూ ఉంటాడు. అచ్చన్ నంబూద్రి వెనకాల అకావూరి చేతను వెళ్తూ ఉంటాడు. చేతను వెనకాల ఆ దున్నపోతు ఆ సామాన్లు మోసుకుని వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇతను వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు చేతన్ను, ఆ దున్నపోతు వస్తుందా లేకపోతే ఎక్కడన్నా ఆగిపోయిందా అని. దాన్ని అచ్చెన్ నంబూద్రి గమనిస్తాడు. ఏంటి వీడు వెనక్కి తిరిగి చూస్తున్నాడు పెద్ద పద్దాక అని అనుకుంటాడు. అలా వెళ్తూ వాళ్ళు వచిరప్పాద నిలం అనే ప్రాంతానికి వస్తాడు. అక్కడ చాలా ఇరుగ్గా ఉంటుంది. ఏది ఆ వెళ్ళే దారి చాలా ఇరుగ్గా ఉంటుంది. ఇరుగ్గా ఉంటే ఆ ఇరుకులోంచి మన అచ్చెన్ నంబూద్రి వెళ్తాడు. అచ్చెన్ నంబూద్రి వెనకాల అకావూరు చేతను కూడా వెళ్తాడు. కానీ వెనకాల వస్తున్న దున్నపోతు వెళ్ళలేకపోతుంది. ఎందుకంటే దాని కొమ్ములు వెడల్పుగా ఉంటాయి, అంచేత వెళ్ళలేకపోతుంది. వెనక్కి తిరిగి చూసి అకావూరు ఆ దున్నపోతుతో చెప్తాడు, అంటే ఆ పరబ్రహ్మంతో చెప్తాడు, నీ కొమ్ములు వెడల్పుగా ఉన్నాయి, అంచేత నువ్వు కొమ్ముల్ని కొంచెం పక్కకు తిప్పి తల దూర్చి తర్వాత నువ్వు వచ్చేసేయి అని చెప్తాడు. అప్పుడు అచ్చెన్ నంబూద్రికి అనుమానం వస్తుంది. అరే ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతాడు. ఎవరితో ఏంటి, పరబ్రహ్మంతో మాట్లాడుతున్నాను, మదనపోతు వస్తుంది అంటాడు. మదనపోతు ఏంటి, పరబ్రహ్మం ఏంటి అంటాడు. ఆ రోజు మీరు చెప్పారు కదా పరబ్రహ్మం మదనపోతు రూపంలో ఉంటుంది, నాకు ఆ మదనపోతు కనిపించింది, మీరు నాకు ఇచ్చిన సామాన్లు ఏవైతే ఉన్నాయో అవి నేను మోయకుండా ఆ మదనపోతు మీద పెట్టాను, అది మోసుకొస్తుంది అంటాడు. నంబూదిరి వెనక్కి తిరిగి చూస్తాడు, కానీ అక్కడ అతనికి ఏమీ కనపడదు. కానీ సామాన్లు మాత్రం ఏదో గాలిలో ఉన్నట్టుగా కనపడతాయి. అతనికి అర్థం కాదు. అర్థం కాక ఏంట్రా విషయం అంటాడు. అలాగా మీరు ఆ రోజున చెప్పారు, చెప్పినట్లు నేను పరబ్రహ్మం గురించి రోజు ప్రార్థనలు చేశాను, చేస్తే పరబ్రహ్మం నాకు కనపడుతుంది, మీకు కనపడతలేదో చూడండి, నాకు కనపడుతుంది మదన పోతు అంటాడు. అప్పుడు నంబూద్రి పండితుడు కాబట్టి వెంటనే అకావూరు చేతను చేయి పట్టుకుంటాడు. పట్టుకోగానే అతనికి కూడా మదనపోతు కనపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అచ్చెన్ నంబూద్రి నిశ్చేష్టుడైపోతాడు. అయిపోయి, నాకింతవరకు పరబ్రహ్మం ప్రత్యక్షం కాలేదు, ఇతనితో వేళాకోళంగా పరబ్రహ్మం ఎలాగుంటాడు అంటే మదనపోతు రూపంలో ఉంటాడని నేను చెప్పాను, కానీ ఇతను పరబ్రహ్మాన్ని మదనపోతు రూపంలో చూడగలిగాడు. అంటే పరబ్రహ్మ ఇతను ప్రత్యక్షం అయింది, నాకు కూడా ఇంతవరకు ప్రత్యక్షం కాల, వీడు సామాన్య మానవుడు కాదని చెప్పేసి వెంటనే అకావూరి చేతనికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు అచ్చెన్ నంబూద్రి. వీళ్ళిద్దరూ సంభాషణ జరుగుతుండగా ఒక్కసారి ఆ మదనపోతు అక్కడి నుంచి మాయమైపోతుంది, ఇద్దరికీ కనపడదు.
కనపడకపోయేటప్పటికీ అచ్చనంబుద్రిని అడుగుతాడు అకావూరు చేతను, నా పరబ్రహ్మం కనపడట్లేదు, ఏమైపోయింది? నా పరబ్రహ్మం కనపడే వరకు నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడి నుంచి రాను, ఇక్కడి నుంచి కదలను అంటాడు. ఎంత బతిమాలినా రానంటాడు. రానంటే ఇంకా చేసేది లేక అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు అచ్చన్ నంబూద్రి. ఇతను ఇక్కడే ఉండిపోతాడు. ఈ మదనపోతి కనపడలేదు, నేను రాను అని చెప్పేసి అన్న అకావూరు చేతను ఆ ప్రాంతంలోనే, అంటే ఎలా చెప్పాం కదా ఓచిరప్పాద నిలయం అని, ఆ ఓచిరప్పాద నిలయం దగ్గర ఉండిపోతాడు. ఆ పరబ్రహ్మాన్ని ప్రార్థిస్తూ అక్కడే ఉండిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత చివరికి వృద్ధుడైపోయి ఈ అకావూరు చేతను చనిపోతాడు, మోక్షం పొందుతాడు. ఆ ప్రాంతమే ఓచిరప్పాడు నిలయం అనే ప్రాంతం. ఈ పరయపెట్టు పెంతిరుక్కులంలో అకావూరు చేతని యొక్క కథ ఇంతటితో సమాప్తం. మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాడు మీ ఆదిశేషు.